నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండలం నల్లకాల్వ గ్రామం వద్ద రోడ్డుపై బైఠాయించి శివస్వాములు ధర్నా నిర్వహించారు రుద్రకోడూరు గుడికి వెళ్లేందుకు ఒక్కొక్క శివస్వామికి టికెట్ రెండు వందల రూపాయలు ఫారెస్ట్ అధికారులు నిర్ణయించడంతో ఫారెస్ట్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు శివస్వాములు మాట్లాడుతూ రుద్రకోడు గుడికి వెళ్లేందుకు రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నట్లు ఎటువంటి సమాచారం అందజేయలేదని సమాచారం ఇచ్చి ఉంటే గుడికి వచ్చేవాళ్లం కాదని అన్నారు రుద్రకోడు ఆలయంకు ఉచితంగా పంపించాలని భక్తులు కోరారు వాళ్ళు పెట్టుకున్నారు ఇట్లా పెట్టుకోమని వాళ్ళకైనా ఎంట్రీ ఫీజు మూడు వందలు కట్టించుకుంటాం మీది ఏదైనా ఫోర్ వీలర్ వస్తే వాళ్ళకు మూడు వందలు కట్టాల్సిందే అట్లా అనమాట వాళ్ళు ఎంత మాట్లాడు మాట్లాడుతున్నాడు స్వామి ఇప్పటికైతే ఆటోలు కానీ వాసులము ఆత్మకూరులో ఉన్నటువంటి ఈ రుద్రకోడూరులో వెలిసిన రుద్రకోటేశ్వర స్వామి దర్శనం కోసమని మేము వచ్చాము శివ స్వాముల మందరము కొందరు వంద కిలోమీటర్ల దూరంలో నుండి వచ్చారు కొందరు నూట యాభై కిలోమీటర్ల దూరం నుండి కొందరు లోకల్ స్వాములు అందరూ కలిసి వచ్చాము ఇక్కడికి మేము ఇక్కడికి వచ్చిన ఏడల ప్రతి ఆదివారము ప్రతి సోమవారము స్వాములు పంపించే వాళ్ళు ఇవాళ మేము అంత దూరం వచ్చిన ఏడలే ఏమంటున్నారంటే ఒక ప్రైవేట్ వెహికల్ ఏపీ జీరో సెవెన్ వన్ ఎయిట్ నైన్ అనే వెహికల్ పెట్టి ఒక స్వామికి రెండు వందల రూపాయలు అని చెబుతున్నారు మేము అంత దూరం నుండి పెట్రోల్ పోసుకొని వచ్చేదాకా మాకు దగ్గర డబ్బులు లేవు సమంగా మేము రెండు వందలు పెట్టి ఎలా వెళ్ళాలా గుడికి దర్శనానికి ఇదే మాట ఒక పేపర్ లోనో ఒక టీవీ లోనో లేకపోతే ఒక ఏదో విధంగా చెప్తే మేము రాము అబ్బో అక్కడ ఖర్చుతో కూడుకునే దర్శనము మన వల్ల కాదు అని మేము అక్కడే ఉండిపోతాము ఇటువంటి స్వాములము ఎంతమంది స్వాములము భిక్షటైంది మేము ఎక్కడికి వెళ్ళాలా ఇప్పుడు మాకు రుద్రకోటేశ్వర గుడిలో అన్నదానం ఉంటది ఒకటేసారి దర్శనం చేసుకుని వెళ్దామని వచ్చాము ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలా దీనికి పరిష్కారం ఎవరు చూపిస్తారు మాకి ఎవరు మాకి సరైన సమాధానం ఇవ్వడం లేదు మా కొరకు స్పందించడం లేదు